కథలు మన ఆలోచన విధానాన్ని మారుస్తాయి, మనలో స్ఫూర్తిని నింపుతాయి. అందుకే చిన్ననాటి నుంచి కథలు చెప్పడాన్ని అలవాటు చేస్తుంటారు. అలాంటి ఒక మంచి నీతి కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒక నది ఒడ్డున పెద్ద మర్రి చెట్టు ఉండేది. బలమైన దానిని అని దానికి చాలా పొగరు ఉండేది. నేను చాలామందికి నీడనిస్తాను, ఎంతటి విపత్తు అయినా నన్ను ఏం చేయలేదు, ఎవరైనా నా మీదే ఆధారపడతారు అంటూ గర్వంగా మాట్లాడేది. దాని చుట్టూ ఉన్న గడ్డి పరకలను చూస్తూ ఎప్పుడూ హేళన చేస్తూ ఉండేది. ఉఫ్ఫుమని ఊదితే పోతారు, మీది ఓ బతికేనా అంటూ ఉండేది. అయితే ఓ రోజు పెద్ద తుఫాను వచ్చింది. బలమైన ఈదురుగాలులు వీచాయి. దీంతో ఆ పెద్ద మర్రి చెట్టు గాలికి కూలిపోయింది. గాలిని తట్టుకోవడానికి అది తన బలమంతా ఉపయోగించి అడ్డుకునే ప్రయత్నం చేసింది. దీంతో వేళ్లతో సహా చెట్టు కింద పడిపోయింది. అయితే అక్కడ ఉన్న గడ్డి పరకలు మాత్రం గాలికి ఊగి గాలి తగ్గగానే మళ్ళీ ఎప్పట్లాగా లేచి నిలబడ్డాయి. దీంతో అక్కడే ఉన్న కొన్ని తేనెటీగలు ఇలా చర్చించుకున్నాయి. ఈ మర్రి చెట్టు ఎప్పుడూ తాను బలమైన దాన్ని అంటూ విర్రవీగేది. కానీ ఎంత పెద్దదైనా ఎంత బలమైందైనా ఏదీ శాశ్వతం కాదు అనే విషయాన్ని ఈ మర్రి చెట్టు గుర్తించలేదు అంటూ మాట్లాడుకుంటున్నాయి. మనలో కూడా చాలామంది ఇలాగే తమ బలాన్ని, అధికారాన్ని, డబ్బును చూసుకొని మురిసిపోతూ ఉంటారు. అక్కడితో ఆగకుండా పక్కవారిని చులకనగా చేసి మాట్లాడుతుంటారు. నిజానికి మన పేరు, డబ్బు, కీర్తి ఇలా ఏదీ శాశ్వతం కాదని తెలుసుకున్న రోజు మనిషి సంతోషంగా ఉంటాడు అనే గొప్ప సందేశం ఈ చిన్న కథలో ఉంది. Thank you for watching.